జ్ఞానం ఉంటే ధ్యానంతో పాటు జ్ఞానం ఉండాలి. ధ్యానము ప్లస్ జ్ఞానం ఈక్వల్ టు ముక్తి. పత్రిసార్ చెప్పాడు కదా, ధ్యానము ప్లస్ జ్ఞానము. ధ్యానం లేదు, జ్ఞానం లేదు, అయిపోయా. ప్రతిదీ టెన్షనే, ప్రతిదీ భయమే, ప్రతిదీ బాధే. అందుకే బాగా ధ్యానం చేయాలి. రెండు గంటలు గంటలు ధ్యానం చేయాలి. గంటలు గంటలు ధ్యానం చేస్తే కొండంత శక్తి వస్తుంది. భీముడికి లాగా మనకు కూడా లోపల శక్తి వచ్చేస్తుంది. ఆ తర్వాత జ్ఞానం తీసుకోవాలి బాగా. ఆ జ్ఞానంతో జీవించడం మొదలుపెట్టాలి. అప్పుడు ఏదైనా సులభంగా తీసుకుంటాం. ఎక్కడైనా చక్రం తిప్పుతాం, ఎక్కడైనా ఆనందంగా చక్రం తిప్పుతాం, ఏడుస్తూ కాదు. సో ధ్యానము ప్లస్ జ్ఞానం ఉండాలి మనకి, ఆత్మజ్ఞానం ఉండాలి. మామూలు మనుషుల్లాగా అందరూ ఏడుస్తారు, మనం ఏడిచాము, ఏమి లాభం? ఈ ప్రపంచానికి ఏం ఉపయోగం? ఏడ్చే వాళ్ళ వల్ల ప్రపంచానికి ఉపయోగం లేదు. ధైర్యంగా ఆనందంగా ఉండేవాడు వల్లనే ప్రపంచానికి ఉపయోగము. ఒక్క సింపుల్ ఏదో ఒక సింపుల్ ఫార్ములా తీసుకుందాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, సింపుల్ ఫార్ములా, చాలా సింపుల్ ఫార్ములాతో ప్రపంచాన్నంతా మార్చేశాడు పత్రిసారు. జ్ఞానం అంటే మాట మీద ధ్యాస, ఇది ఒక సత్యము. మన మాట మీద ధ్యాస పెట్టడం ఒక సత్యము. ఈ రెండు పాటించుద్దాం, పోనీ ధ్యానం పాటిద్దాం. జ్ఞానం అంటే మాట మీద ధ్యాస. మనం మాట్లాడినప్పుడంతా కొంచెం జాగ్రత్తగా మాట్లాడదాం, ఆచితూచి మాట్లాడదాం, ఎవరిని తక్కువ చేయకుండా మాట్లాడదాం, ఎవరిని ఎక్కువ చేయకుండా మాట్లాడదాం, ఎవరిని చిన్న చూపు చూడకుండా మాట్లాడదాం. ఇలాంటివన్నీ క్వాలిటీస్ పెట్టుకోవచ్చు కదా మన మాటల్లో. అది సత్యము. అది పాటిస్తే ఏమవుతుంది? మనకందరూ మంచి వాళ్ళు ఎంతోమంది తోడవుతారు, అందరూ హ్యాపీగా ఉంటారు మనతో.